Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వారాహిదేవి నవరాత్రులు నాలుగవ రోజు పూజా విధానం అయితే ఆల్రెడీ షేర్ చేశాను కదండి. రేపైతే ఐదవ రోజు పంచమి తిథి. పంచమి తిథి రోజున వారాహిదేవి అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథి పంచమి తిథి అండి. నవరాత్రుల్లో వచ్చే పంచమి తిథి ఇంకా విశేషమైనది. నవరాత్రుల్లో వచ్చే పంచమి తిథి రోజున అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అలానే మనకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. పంచమి తిథి రోజున వారాహిదేవి అమ్మవారిని పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని నమ్ముతారు. ఈ పూజని ఇంట్లో కానీ దేవాలయంలో కానీ చేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచమి తిథి రోజున అమ్మవారి పూజతో మీ ముందుకు వచ్చేసానండి. ప్రతి నెలలో వచ్చే పంచమి రోజున అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. నవరాత్రుల్లో వచ్చే పంచమి రోజున అమ్మవారిని పూజిస్తే మనకి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఆ అమ్మవారి అనుగ్రహం కూడా మనకు తప్పకుండా కలుగుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచమి తిథి రోజున అమ్మవారికి ఇష్టమైన వాటితో పూజించామనుకోండి, ఆ అమ్మవారు సంతోషించి మనకిష్టం మనకు కావాల్సినవి కూడా ఆ అమ్మ ప్రసాదిస్తుంది. అమ్మవారికి పంచమి తిథి రోజున ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలానే ఐదు రకాల నూనెలతో దీపారాధన చేసినా చాలా మంచిది. కంద దీపం వెలిగించినా చాలా మంచిదండి. ఈ వీడియోలో నేను పంచమి తిథి రోజున అంటే నవరాత్రుల ఐదవ రోజున అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటాను, అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం ఏంటి, నేను ఏ దీపం వెలిగిస్తాను అనేది షేర్ చేస్తాను. వారాహిదేవి అమ్మవారిగా భావించి నేనైతే లలితాదేవి అమ్మవారి ఫోటో అయితే పెట్టుకున్నానండి. మీ దగ్గర వారాహిదేవి అమ్మవారి ఫోటో ఉన్నట్టయితే నిమ్మకాయల మాల వేయండి. పంచమి తిథి రోజున అమ్మవారికి పసుపు కొమ్ముల మాల వేస్తే చాలా మంచిదండి. పసుపు కొమ్ములు తొమ్మిది కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ పసుపు కొమ్ములతో మాల చేసి అమ్మవారికి వేస్తే చాలా మంచిది. ముందుగా ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ తీసేయాలి. అక్షంతలు ఏమైనా ఉంటే అవి కూడా తీసేసి కొన్ని ఏమైనా తీయడం కుదరనివి అమ్మవారి ఫోటోకి వెళ్ళే పక్కకు పక్కకని పెట్టాలండి. మీరు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్నట్టయితే అమ్మవారి ఫోటోని పెట్టుకుంటారు కదా. నేనైతే పూజా మందిరంలోనే చేసుకుంటున్నాను కాబట్టి పంచమి తిథి అంటే లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఎంతో ప్రీతికరం. దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులైతే సమర్పించాను. ముందుగా వినాయక స్వామి దగ్గర పూజ చేసుకోవాలండి. ముందుగా నిత్య దీపారాధన అయితే చేశాను. దీప ప్రమిదలకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ముందుగా నూనెను వడ్డించి ఐదు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధన అయితే చేశానండి. ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయాలి. ఐదు ఒత్తుల్ని విడివిడిగా వేసి ఐదు దీపాలను అయితే వెలిగించుకోవచ్చండి. మట్టి ప్రమిదల్లో వెలిగిస్తే మంచిది, లేదా ఈ విధంగా ఇత్తడి దీపాల్లో అయినా వెలిగించవచ్చు, దీప కుందుల్లో అయినా వెలిగించవచ్చు. నేనైతే అన్నీ కలిపి ఒకే ఒత్తిలాగా వేసానండి. మీరు కావాలంటే విడివిడిగా వేసుకొని ఒక్కొక్క కుందులో ఐదు దీపాలను వెలిగిస్తే మంచిది. ఐదు ఒత్తుల్ని విడివిడిగా వేసుకొని అయినా చేయొచ్చు, లేదా ఇట్టా ఒకే ఒత్తిలాగా చేసి దీప ఏకహారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ముందుగా వినాయక స్వామి దగ్గర పూజ చేసుకుంటాం కాబట్టి స్వామివారికి పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు అన్నీ సమర్పించాలి. ఓం గం గణపతి అని మహా అనుకుంటూ స్వామివారి దగ్గర పసుపు కుంకుమ గంధం అక్షంతలు ధూపం అన్నీ చూపించిన తర్వాత వస్త్రం కూడా సమర్పించాలి. తర్వాత అమ్మవారి దగ్గర అయితే పూజ చేసుకోవాలండి. నేనైతే ముందుగా గోవిందనామాలను చదువుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నానండి. తర్వాత లలితాదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నాను. తర్వాత వారాహిదేవి అమ్మవారి ద్వాదశ నామాలను చదువుకుంటూ అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో అయితే పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేయాలి. ఎరుపు రంగు అంటే బియ్యంలో కుంకుమ కలిపి కొద్దిగా ఒక చుక్క ఆవు నెయ్యి కానీ నూనె కానీ వేసి అక్షంతలు తయారు చేసుకొని మామూలుగా పూజ అయితే చేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు పూలతో పంచమి రోజున పూజిస్తే చాలా మంచిది. వారాహిదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో, మంగళకరమైన వస్తువులు చిట్టిగాజులతో, గోమతి చక్రాలతో పూజ చేసుకున్నా. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ మూడు పసుపు కొమ్ములను అయితే అమ్మవారి దగ్గర సమర్పించానండి. అలానే వరాహిదేవి అమ్మవారి అష్టోత్తరం చదివేటప్పుడు కూడా పసుపు కొమ్ములను అయితే సమర్పించాను. నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా పసుపు కొమ్ముల్ని అమ్మవారి దగ్గర పెట్టుకుంటే చాలా చాలా మంచిది. నేనైతే పదకొండు పసుపు కొమ్ములు అయితే పెట్టుకున్నా. అమ్మవారికి అయితే నేను ఈరోజు పువ్వుల మాల అయితే వేశానండి. పసుపు కొమ్ముల మాల వేస్తే ఇంకా మంచిది. నా దగ్గర ఉన్న పువ్వుల మాలతో అమ్మవారిని ఈ విధంగా అందంగా అలంకరించాను. మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసామనేదే ముఖ్యమండి. అయితే అమ్మవారికి తప్పకుండా పంచమి రోజున పసుపు కొమ్ములతో, ఎరుపు రంగు పువ్వులతో, మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోండి. మీ దగ్గరున్న వాటితో అమ్మవారికి ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. కనకధార స్తోత్రం చదువుకున్నా చాలా మంచిది. లలిత సహస్రనామం కూడా చదువుకుంటే మంచిది. వారాహిదేవి అమ్మవారి ద్వాదశ నామాలు అష్టోత్తరం చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. తర్వాత అమ్మవారి దగ్గర కుంకుమార్చన కూడా చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా కుంకుమార్చన చేసుకోవచ్చండి. ఓం వరాహిదేవి అయిన నమః, ఓం వరాహిదేవి అయిన నమః, ఓం వరాహిదేవి అయిన నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ కూడా చేసుకోవచ్చండి. ఆ అమ్మవారిని అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటా అండి. ఎప్పుడైనా సరే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఎప్పుడూ అనుకోవాలండి. అమ్మవారి దగ్గర పసుపు కొమ్ములతో పూజ చేసిన, పసుపు కొమ్ముల మాల అమ్మవారికి వేసిన మనకి చాలా మంచి జరుగుతుందండి. సకల శుభాలు కలుగుతాయి, ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది, మనకి సౌభాగ్యం కూడా నిండు నూరేళ్ళు మన సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో ఉంటామండి. అమ్మవారికి పసుపు కొమ్ములు సమర్పిస్తే చాలా చాలా మంచిది. ఈ రోజున పంచమి కాబట్టి అమ్మవారి దగ్గర పదహారు దీపాలను వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. అవి కూడా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే మంచిది. ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయొచ్చు. అయితే పదహారు దీపాలు ఎందుకు పెట్టుకోవాలి అంటే మనం అమ్మవారికి ప్రత్యేకంగా పదిహే పదహారు శుక్రవారాలు పూజ చేస్తూ ఉంటాం. అలానే పదహారు పంచమి తిథులు పూజ చేస్తూ ఉంటాం. మనం ఇలా పదహారు దీపాలు వెలిగించుకున్నాం అనుకోండి, పదహారు పంచమిల్లో అమ్మవారిని పూజిస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత పుణ్యం అయితే వస్తుందండి. ఈ పంచమి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పదహారు దీపాలను వెలిగించుకోవడానికి ట్రై చేయండి, చాలా చాలా మంచిది.
నేనైతే ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేశానండి. మూడు ప్రమిదల్లో దీపారాధన చేశాను. నేనైతే మూడు ప్రమిదల్లోనే దీపారాధన ఎందుకు చేశానంటే, నేను పీఠం ఏర్పాటు చేసుకోలేదు కదండి, మామూలుగా పూజా మందిరంలోనే చేసుకుంటున్నా కదా, ఎక్కువ ప్లేస్ లేదని చెప్పేసి ఐదు దీపాలనే వెలిగించాను. ఒక రెండైతే పంచ పంచవత్తులతో దీపారాధన చేశాను. అలానే ఈ విధంగా అయితే పంచమి రోజున ఐదు ఒత్తులతో దీపారాధన చేయమని చెప్పాను కదండి. ఒత్తుల్ని విడివిడిగా వేసుకోండి, ఇంకా మంచిది. నాకు ప్లేస్ ఎక్కువగా లేకపోవడం వల్ల నేను ఈ విధంగా వేశాను. మామూలుగా ఒక్కొక్క ఒత్తి వేసుకున్నారనుకోండి, ఎరుపు రంగు ఒత్తులతో వేసుకోండి, చాలా మంచిది. ఐదు ఒత్తులు కనపడేలా, ఐదు జ్యోతులు కనపడేలాగా పెట్టుకుంటే ఇంకా మంచిదండి. మనం ఐదు దీపాలను వెలిగించినట్టుగా తెలుస్తుంది. అమ్మవారికి పంచమి రోజున ఐదు దీపాలతో దీపారాధన చేసి ఐదు ఒత్తులతో పంచ పంచదీపంగా వెలిగించామనుకోండి, చాలా చాలా మంచిదండి. అయితే ఈ పంచదీపాన్ని ఇత్తడి ప్రమిదల్లో కాకుండా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. మట్టి ప్రమిదలు కూడా కొత్తవి తీసుకునేలా చూడండి. ఒకవేళ కొత్తవి లేకపోతే పాతవి శుభ్రంగా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. అయితే ఇంతవరకు వరాహిదేవి నవరాత్రుల్లో అమ్మవారికి పూజ చేసుకోలేదు అనుకునేవాళ్ళు పంచమి తిథి నుంచి ఇంకా ఐదు రోజులు ఉంది కదండి, ఈ ఐదు రోజుల పాటు అమ్మవారిని పూజించవచ్చు, లేదా మూడు రోజులైనా పూజించవచ్చు. అయితే పంచమి రోజున పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేద్దాం అనుకున్న వాళ్ళైతే పంచమి రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ పూజ చేయొచ్చు. తెల్లవారుజామునైనా చేయొచ్చు, సాయంత్రం సమయంలో అయినా చేయొచ్చు అండి. అయితే పీఠం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు పంచమి రోజున పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ తెల్లవారితే మంగళవారం వస్తుంది కదండి, మంగళవారం రోజున అమ్మవారి పీఠాన్ని కదపకూడదు. అయితే ప్రత్యేకంగా పూజ అయినా చేసుకోవచ్చు, లేదంటే నిత్య దీపారాధన ఏ విధంగా చేస్తామో అదేవిధంగా పొద్దున సాయంత్రం రెండు పూట్ల కూడా అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టి నిత్య దీపారాధన అయితే చేసుకోవచ్చు. బుధవారం రోజున మాత్రమే అమ్మవారికి పూజ చేసి పీఠాన్ని కదపాలి. ఇలా పదహారు ప్రమిదల్లో దీపారాధన చేయమని చెప్పాను కదండి. ఈ ప్రమిదల్ని ఏకహారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకున్న తర్వాత ప్రతి దీపం దగ్గర కూడా రెండు అక్షంతలు, వీలైతే పూలు కూడా పెట్టి నమస్కారం చేసుకోండి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అండి. తర్వాత అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత రెండు అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత అమ్మవారికి ప్రసాదంగా క్యారెట్లు కానీ లేకపోతే చ శనక్కాయలు ఉంటాయి కదండి, శనక్కాయలు భూమిలో పండినవి ఏవై ఏవైనా సరే అమ్మవారికి ప్రసాదంగా పెట్టొచ్చు. ప్రతిరోజు అయితే పానకం తప్పకుండా పెట్టాలి. నేనైతే ప్రసాదంగా అమ్మవారికి పెరుగన్నం పానకం అయితే ప్రిపేర్ చేసి పెట్టానండి. పా పెరుగన్నం పెట్టినా చాలా చాలా మంచిదండి అమ్మవారికి. గారెలు కానీ పులిహార అయినా పెట్టొచ్చు. మినపప్పుతో చేసిన గారెలు పెడితే ప్రసాదంగా పంచమి రోజున అమ్మవారికి చాలా మంచిదండి. పెరుగన్నం పెట్టినా చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారికి అష్టోత్తర పూజ కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. తర్వాత ధూపం కూడా వేయాలి. ఈ రోజున అమ్మవారికి పంచహారతి ఇస్తే చాలా మంచిదండి. పంచహారతి స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్లో ఐదు ఒత్తులను వేసి హారతి ఇచ్చామనుకోండి చాలా చాలా మంచిది. లేదా కర్పూర హారతి అయినా ఇవ్వచ్చు.
అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత ధూపం చూపించి నమస్కారం చేసుకోవాలి. మన మనసులో ఉన్న కోరికలన్నీ ఆ అమ్మవారికి చెప్పుకోవాలండి. ఆ అమ్మవారు మనల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. అమ్మవారికి మనం పూజ చేసుకుంటే మనకంతా మంచి జరుగుతుంది. మన మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తామో ఆ అమ్మవారి అనుగ్రహం కూడా మనపైన అంతే ఉంటుంది. పంచమి తిథి అంటేనే చాలా విశేషమైన రోజు అండి. పంచమి తిథి రోజున అమ్మవారిని పూజిస్తే చాలా చాలా మంచిది. ఈ పూజను మామూలుగా వారాహిదేవి నవరాత్రులు ఐదవ రోజు పంచమి రోజునే కాకుండా ప్రతి నెలలో కూడా పంచమి తిథి వస్తుంది కదా, ఆ రోజున కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర రాగి గ్లాసులో వాటర్ మాత్రం ప్రతిరోజు మార్చుతూ ఉండాలి, పెట్టుకోవాలండి. నేనైతే ఈ విధంగా సింపుల్గా అమ్మవారి పూజ అయితే చేసుకున్నా. ధూపం మాత్రం తప్పకుండా వేయండి. ధూపం వేసిన తర్వాత ఇల్లంతా చూపించండి. వీలైతే ఆవు పిడకలతో ధూపం వేయండి, చాలా చాలా మంచిదండి. నా దగ్గర ఉన్న ధూమ్ స్టిక్స్తోనే నేను ధూపం అయితే వేశాను, ఇల్లంతా కూడా చూపించానండి. వారాహిదేవి నవరాత్రుల్లో ఒక్కరోజు పూజ చేసుకున్న చాలా మంచిదండి. అది పంచమి రోజున చేసుకోండి, ఇంకా ఇంకా మంచిది. పంచమి తిథి అంటే చాలా మంచిది. అయితే పంచమి రోజున ఐదు ఒత్తులతో దీపారాధన చేయమని చెప్పాను కదండి. అలానే పదహారు దీపాలు అయితే వెలిగించమని చెప్పాను కదా. వాటితో పాటు కంద దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. కంద మీకు దొరికిందనుకోండి, కందకి మట్టి ఉంటుంది కదా, నీళ్ళల్లో నానబెట్టేసి శుభ్రంగా కడిగి మామూలుగా రౌండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకొని మధ్యలో గుంటలాగా పెట్టి కందదీపం వెలిగించుకుంటే చాలా మంచిది. నాకైతే కందదీపం దొరకలేదండి, నేనైతే కందదీపం వెలిగించుకోలేదు. అయితే పంచమి రోజున కందదీపం వెలిగిస్తే చాలా చాలా మంచిది. కందదీపం ఎలా పెట్టుకోవాలంటే ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ఒక రాతి రాగి ప్లేట్ తీసుకొని, ఇత్తడి కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని ప్లేట్కి గంధం కుంకుమ బొట్లు పెట్టి మూడు గుప్పెలు కానీ ఐదు గుప్పెలు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ వేసి కందని తీసుకుని ఆ కందకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో కూడా ముగ్గులు పెట్టి తర్వాత ఈ విధంగా గుంటలాగా చేసుకొని కొబ్ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఒక ఒత్తిని కానీ మూడు ఒత్తులను కానీ ఒక ఒత్తిగా చేసి దీపారాధన అయితే చేయొచ్చు. తర్వాత ఈ విధంగా పదహారు దీపాలు పెట్టుకుంటే చాలా చాలా మంచిది. వరాహిదేవి అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.